Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని ఆల్మాస్పేట సమీపంలో ఉన్న వక్కలపేటలో శనివారం రాత్రి చిత్తూరు ACP నాగేంద్ర కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి అంబుల పూజను ఘనంగా నిర్వహించారు. అనంతరం అయ్యప్ప గురుస్వాములకు, దీక్షా స్వాములకు, భక్తాదులకు అల్పాహారాన్ని ఆయన ఏర్పాటు చేశారు.
చిత్తూరు ACP నాగేంద్ర ఆయన కుమారుడు స్వామి పవన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఇక్కడ వక్కలపేటలో మా ఆధ్వర్యంలో అంబలం పూజ జరుగుతుంది. అయ్యప్ప స్వాములు దాదాపు 500-600 మంది వచ్చి ఈ అంబలం పూజలో పాల్గొంటారు. ఇలా దాదాపు 3 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాము. మా బాబు అయ్యప్ప స్వామి మాల వేసి ప్రతి సంవత్సరము ఈ పూజ పెట్టి, అంటే స్వామివారి ఆశీస్సులు పొందడానికి అందరూ స్వాములకి భిక్ష పెట్టి ఈ పూజ జరిపించి మేము ప్రతిసారి పాల్గొంటాము. మాకు, మా కుటుంబానికి, అదేవిధంగా మా వీధి ప్రజలకి అందరికీ ఈ స్వామి ఆశీస్సులుండి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. Thank you very much.
గత 3 సంవత్సరాలుగా మేము ఈ పూజ చేస్తున్నాం. అంబులం పూజ స్వామివారి కృపతో ఇదే విధంగా కంటిన్యూ కావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మా స్వాములందరూ వచ్చి ఆశీర్వదించి వెళ్తారు. అలాగే మా వీధి కోసము, మా కుటుంబం కోసము, అలాగే మా అనుకునే వాళ్ళందరి కోసము మేము ఈ పూజ చేయబడతాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.